Hi friends, welcome to Varshith nine three seven. ఇదైతే కెమెరా అండి. మేమైతే నైంటీ కిడ్స్ అండి. చాలా మెమొరీస్ ఉంటాయి అందులో. మేము ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ కెమెరాతో ఫొటోస్ అయితే తీసుకునే వాళ్ళం. ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా లేదా పూ దీపావళి అప్పుడు పూజలు చేసుకున్న, ఏదైనా సింపుల్గా రెడీ అయినా ఇలాంటి కెమెరాలు అయితే ఎక్కువ వాడుకునే వాళ్ళం అండి. ఈ కెమెరాతో పాటు ఫొటోస్ తీసుకునే వాళ్ళం. ఏదో అందులో రీల్ పెట్టి సెల్లేసి తీసుకునే వాళ్ళం. దాంతోపాటు ఇది రీల్ నిండాలి. నిండిన తర్వాత స్టూడియోకి వెళ్ళి కడిగిపించుకొని ఫొటోస్ చూసేవాళ్ళం. అప్పుడు దాని అర్థం ఏంటో మాకు తెలీదు, కానీ అలాంటి పదాలే వాడేవాళ్ళం. స్టూడియోకి వెళ్ళాలి, ఫొటోస్ కడిగిపియాలి అని అనేవాళ్ళం. ఇప్పుడు ఇలా ఆటోమేటిక్ ఒక బటన్ ఉండేదండి. వెనుక కెమెరాలో ఎలా ఉన్నారు, ఎలా నిలబడాలని చూసుకునే వాళ్ళం. అలా కెమెరాకి డస్ట్ పట్టకుండా దానికి ఒకటి క్యాప్ వచ్చేది. ఈ కెమెరా కూడా పెట్టడానికి చిన్న సింపుల్గా ఒక కవర్ లాంటి బ్యాగ్ కూడా ఇచ్చేవాళ్ళు. మీరు ఎంతమందికి ఇలాంటి కెమెరాలు ఉపయోగించి ఫొటోస్ తీసుకున్నారో ఒకసారి కమెంట్ చేయండి. ఇవి చాలా తీయనైన మధురమైన జ్ఞాపకాలు.